హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ mutualfunds అంటే ఏమిటి, మ్యూచువల్ ఫండ్స్లో ఎలా పెట్టుబడి పెట్టాలా, అసలు mutualfunds ఉపయోగకరమేనా, మ్యూచువల్ ఫండ్స్లో sip ఉందా లేదా, అసలు sip అనేది ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎందులో పెట్టచ్చు, ఇందులో open ended close ended funds అనేటివి ఉంటాయంట, అవి ఏంటి, mutualfunds రకాలేంటి, ఎందులో పెట్టుబడి పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. యాక్చువల్గా నా ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో 1K 2K subscribers ఉన్నప్పుడైతే ఒక వీడియో అయితే పెట్టున్న mutualfunds గురించి. దానికన్నా నేను కొంచెం బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అని అయితే ఇవాళ వీడియో షేర్ చేసిన. అట్ the same time మన సిస్టర్ అయితే పర్టికులర్గా అడిగారు, అక్క మీకు కుదిరితే mutualfunds గురించి చెప్పండి, మోస్ట్ ఆఫ్ దెమ్ నేను sip sip అని చెప్తా ఉంటాను. సో వాటి గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మన పర్సనల్ ఎక్స్పీరియన్స్, అంటే నేను బిఫోర్ మ్యారేజే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాను. నేను ఎలా పెట్టుబడి పెట్టాను అనేది కొంచెం బ్రీఫ్గా చెప్పేసి ఇంకా mutualfunds గురించి చెప్తాను. యాక్చువల్గా మ్యారేజ్ ముందు నేను జాబ్ చేస్తూ ఉన్నాను. సో జాబ్ చేసే దాంతో పాటుగా కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. అది ఎందుకు వేస్ట్ చేయడము, సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో ఉంటేనే వేస్ట్ కదా అని ఆలోచించేటప్పుడు ఒక ఏజెంట్ ద్వారా, అంటే మాకు మా ఫాదర్కి తెలిసినటువంటి ఒక ఏజెంట్ ద్వారా ఇలా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టమ్మా, నీకు ఇప్పుడు అవసరం లేదు కదా, కొంత లాంగ్ డ్యూరేషన్ తర్వాత మంచి ప్రాఫిట్ అయితే నీకు వస్తుందని సజెస్ట్ చేయడంతో సరే ఒక్కసారిగా పెట్టచ్చు కదా నేనంటే అట్లా సజెస్ట్ చేయలేదన్నమాట అంకుల్ గారు. భూపాల్ చౌదరి అంకుల్ యాక్చువల్గా ఆఫ్టర్ 20 years 23 years before అనమాట. సో అంకుల్ గారు ఏం చెప్పారంటే, ఇట్లా కాదు, కొన్ని వచ్చి క్లోజ్ ఎండెడ్ వాటిల్లో పెడతాము, కొన్ని వచ్చి ఎస్ఐపిలో పెట్టుకోమని అయితే చెప్పారనమాట. అప్పుడు నాకు అంత అవగాహన లేదు, వాళ్ళు ఏదో చెప్పారు, నేను సైన్ చేశాను, చెక్ ఇచ్చేసాను, అమౌంట్ అకౌంట్లో నుంచి డ్రా అయిపోయింది, అంతే వదిలేశాను. యాక్చువల్గా నేను పెట్టిన పెట్టుబడి డబ్బుల్ని రిటర్న్ తీసుకునేటప్పుడు బాగా ఇబ్బంది పడ్డా అనమాట. అది ఎలా అంటే మనమేమో బాండ్స్ పెట్టేస్తాము, వాళ్ళు ఒక లెటర్ ఫామ్లో మనకి ఇంటికి పంపించేసేటోళ్ళు అనమాట. ఇప్పుడున్నంత టెక్నికల్ ఇది అప్పట్లో లేదు. సో ఆ లెటర్ ఫామ్లో వచ్చిందని దాన్ని ఎలా అమౌంట్గా కన్వర్ట్ చేయాలని నాకు తెలియక మా వారు త్రూ ఏజెంట్ ద్వారా మళ్ళీ తిరిగి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. యాక్చువల్గా క్లోజ్ ఎండెడ్ ఫండ్ అన్నాను కదా, రిలయన్స్లో నేను ఒక 5,000 పెట్టుబడి పెట్టాను, ఇంతవరకు తీసుకోలేదు నేను రిటర్న్ అయితే. సో అది ఎప్పటికీ మనం రిటర్న్ తీసుకోవచ్చు అనేది ఒక అంటే నమ్మకం అనమాట, కాన్ఫిడెంట్. Close ended fund first ఇలా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేశాను కదా. నేను ఇల్లు కట్టేటప్పుడు ఎస్ఐపిలో పెట్టినటువంటి పెట్టుబడి నాకు డబ్బులు వస్తే కొన్ని రోజుల వరకు నేను ఎఫ్డీలో వేసి, అంటే వేరే ద్వారా, అంటే వేరే దీంట్లో ముత్తూట్లో అనుకుంటా 1 రూపీ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు అప్పుడు. అలా వేసి ఇంకా అది ఎందుకులే ఇల్లు కట్టేసుకుందాము అప్పు ఎందుకని దాన్ని తీసి మేమైతే ఇల్లు కట్టేసామన్నమాట. సెకండ్ ఫ్లోర్ వేసేసాము. సో అలా ఖర్చు పెట్టుకున్నాను. అంటే పెళ్ళికి ముందు నేను అస్సలు అనుకోకుండా వేస్ట్ పోయే డబ్బుల్ని అలా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి ఇల్లు కట్టేదానికి నాకు యూజ్ అయింది. నేను ఖాళీగా ఉన్న టైంలో కూడా నాకు ఇంట్రెస్ట్ తెచ్చిపెట్టింది. సో ఇంకా మ్యూచువల్ ఫండ్స్ అనేటివి ఇవి వచ్చి ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజరు కలెక్ట్ చేసేటువంటి సామూహికమైనటువంటి డబ్బులు అనమాట. సామూహికమేంటి అనేసి అంటారా, ఒక 10 మంది 20 మంది దగ్గర నుంచి వీళ్ళు ఫండ్ మేనేజర్ అనే వ్యక్తి వసూలు చేస్తారు. వాళ్ళు వసూలు చేసి ఆ వచ్చినటువంటి ఫండ్ని డబ్బులు మొత్తాన్ని వాళ్ళు స్ప్లిట్ చేస్తారనమాట. అది ఎలా అంటే మార్కెటింగ్లో మన చుట్టూ ఉండేటువంటి మార్కెట్ ఏముంటాయి, గవర్నమెంట్ సెక్యూరిటీ వర్క్స్ ఉంటాయి, గవర్నమెంట్ బాండ్స్ ఉంటాయి, నెక్స్ట్ గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్లు ఉంటాయి. ఇవి కాకుండా మార్కెట్లో ఫ్యాక్టరీస్ కానీ, నెక్స్ట్ మార్కెటింగ్ వైజు ఫార్మా కానీ, ఫుడ్ కానీ, ప్రతి ఒక్కటి అంటే మన మార్కెట్లో ప్రతి ఒక్కళ్ళు అప్పు తీసుకుని వాళ్ళైతే ఉండరనమాట. వాటన్నిటిలో కూడా మనం మ్యూచువల్ ఫండ్స్ని త్రూ ఫండ్ మేనేజర్ ఏం చేస్తారంటే బ్యాంకింగ్ సెక్టార్స్ కానీ ప్రతి ఒక్కళ్ళకి ఇతనైతే స్ప్లిట్ చేసి అప్పులు ఇస్తాడనమాట. సో అక్కడ వచ్చేటువంటి ఇంకా మన అప్పులు ఇవ్వడం అని కాదు కానీ ఒక షేర్గా పెట్టుబడి పెడతాడు. ఆడొచ్చేటువంటి ప్రాఫిట్లో నుంచి వచ్చే ఆదాయాన్ని తీసి మనందరికీ సామూహికంగా పెట్టుబడి పెట్టాం కదా, మనందరికీ పంచుతాడనమాట. Is nothing but NAV, net asset value, నికర ఆస్తి విలువ. మనం పెట్టినప్పుడు పెట్టుబడి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమేదని చెప్తాను. ఒక 500 రూపాయలతో మనం ఒక మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెట్టాం. సో 500 రూపాయలు మనం పెట్టినప్పుడు దాన్ని వాల్యూ ఎలా వేస్తారంటే ఒక యూనిట్ 10 రూపాయల కింద కన్సిడర్ చేసి మనకి 50 యూనిట్ల ఎన్ఏవి అనేది నెట్ అసెట్ వాల్యూ 50 యూనిట్లుగా మనకి ఇస్తారనమాట. సో మనకి ఇచ్చినటువంటి ఆ 50 యూనిట్లు మనం పెట్టినటువంటి పెట్టుబడులు అది డివైడ్ అయి ఉంటుంది. అది ఎలా చెప్తా ఉండండి. మనకి అలాట్ అయినటువంటి ఆ 50 యూనిట్ల వాల్యూ మనం పెట్టాం కదా పెట్టుబడి, అందరం పెట్టిన పెట్టుబడిని ఫండ్ మేనేజరు స్ప్లిట్ చేసి మార్కెటింగ్లో మన డబ్బుల్ని డెవలప్ చేస్తారనమాట. డెవలప్ అయిన డబ్బులు వాటి యొక్క వాల్యూ పెరిగే కొంది మనం పెట్టినటువంటి మనకు అలాట్ చేసిన 50 యూనిట్లు ఉన్నాయి కదా, వాటి కాస్ట్ మనం పెట్టినప్పుడు 10 రూపాయలు. ఆడ ఇన్కమ్ జనరేట్ అయ్యే కొంది మన యూనిట్ కాస్ట్ పెరుగుతూ వస్తుంది. 10 కావచ్చు, 20 కావచ్చు, 50, 100, 1000, ఒక్కొక్క యూనిట్ 1,00,000 రూపాయలు అయినటువంటి చాలా ఫండ్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ సుందరం వాళ్ళది కానీ, ఫ్రాంక్లిన్ వాళ్ళది కానీ చాలా చాలా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి అరనే కాదు. సో కాకపోతే మార్కెటింగ్ రిస్క్ కూడా ఉంటుంది. మార్కెట్ డౌన్ అయినప్పుడు ఈ యొక్క వాల్యూస్ 10 రూపాయలు కాస్త 5 రూపాయలు అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మార్కెట్ ఇంప్రూవ్ అయినప్పుడు ఆటోమేటిక్గా గెట్ ఆన్ అయ్యేసి దాని వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతూ పోతుంది అనమాట. కాకపోతే పెట్టేటువంటి ఆ యొక్క ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ ఫండ్ మేనేజర్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది దాన్ని ఒకసారి చెక్ చేసుకొని మనం ఆ ఫండ్ మేనేజర్ అనే వ్యక్తి మన యొక్క డబ్బుల్ని ఎంత మాత్రం డెవలప్ చేస్తున్నాడు ఒకసారి మనం పెట్టుబడి పెట్టే ముందు దాన్ని ఒకసారి ఎంక్వైరీ చేసుకొని అతని ఫ్లాష్ బ్యాక్ అనమాట. సో కొన్ని ఇయర్స్ బ్యాక్ దాకా మనం ఒకసారి చెక్ చేసుకొని ఇది జినాయిను పర్వాలేదు నమ్మదగ్గింది అన్నప్పుడు పెట్టుబడి పెట్టడం ఉత్తమం అంటాను. ఇప్పటికీ మనకి mutual fund అంటే ఏంది, ఎన్ఏవిస్ అంటే ఏంటి, మనం ఎలా పెట్టుబడి పెడతాం అర్థమైందనమాట. ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో రకాలేంటి? ఇప్పుడు మన దగ్గర ఉండే డబ్బులు నేను 50 యూనిట్లు అన్నాను కదా, ఆ 50 యూనిట్లని మనం ఎందులో పెట్టుబడి పెట్టాము అంటే ఎక్కువ గ్రోన్ అవుతుంది, మనకి ఎక్కువ డబ్బులు వచ్చి పడుతుంది. ఎందులో పడితే లాస్ అవ్వకుండా ఉంటుంది, ఎందులో పెడితే మితంగా డబ్బులు అంటే అస్సలు మనం పెట్టిన పెట్టుబడి ఏ డోకా లేకుండా, ఇంతకుముందు 10 5 రూపాయలు అయ్యేదానికి ఛాన్స్ ఉందన్నాను కదా, అస్సలు తగ్గకుండా మనం పెట్టిన దానికి minimum comparing to post office కానీ బెటర్ కానీ ఇంకొంచెం బెటరు ఇంట్రెస్ట్ యాడ్ అయ్యేటట్టు మనకి ఎలా వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ డ్యూరేషన్లో అరౌండ్ 15-16% ఇంట్రెస్ట్ జనరేట్ అయినటువంటి ఫండ్స్ కూడా ఉన్నాయంట. సో ఇప్పుడు నేను mutual funds రకాలు చెప్తాను కొంచెం క్లియర్గా. అంటే mutual funds మెయిన్ 4 రకాలు ఉంటుందన్నమాట. ఒకటి వచ్చి బ్యాలెన్స్డ్, రెండు వచ్చి అంటే ఈక్విటీ, సారీ ఫస్ట్ది వచ్చి ఈక్విటీ ఫండు, సెకండ్ది వచ్చి ఫ్లెక్సీ, మూడుది వచ్చి బ్యాలెన్స్డ్, ఫోర్త్ వన్ వచ్చి డెత్. ఇందులోనే సబ్ ఉంటుందన్నమాట. ఈక్విటీ ఫండ్స్ అనేటివి బాగా రిస్క్ తీసుకునేటువంటి ఫండ్స్, బాగా ప్రాఫిట్ వచ్చేటువంటి ఫండ్స్ కూడా అనమాట. ఈక్విటీల్లో ఆల్మోస్ట్ ఆల్ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఈక్విటీల్లోనే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కొంచెం నోట్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసింది తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. యాక్చువల్గా mutual funds 3 to 4 types అనమాట. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్గా 3 రకాలుగా మ్యూచువల్ ఫండ్స్ని డివైడ్ చేయడం జరిగింది. ఒకటి వచ్చి ఈక్విటీ mutual funds, 2 debt mutual funds, 3 hybrid mutual funds. ఇందులో బ్యాలెన్స్డ్ కానీ ఫ్లెక్సీ కానీ, సో ఈ 2 రకాల కలిపి ఉండేదాన్ని హైబ్రిడ్ mutual funds కానీ బ్యాలెన్స్డ్ mutual funds అంటారు. మెయిన్గా mutual funds ఈ మూడిట్లో మనము అమౌంట్ని పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క టోటల్గా ఈ 3 రకాలే కాకుండా టోటల్ 11 రకాల mutual funds ఉన్నాయి. అవి ఏందో వన్ బై వన్ చెప్తా చూడు. యాక్చువల్గా మనం షేర్ మార్కెట్లో mutual funds అనేటివి షేర్ మార్కెట్లో డైరెక్ట్గా పెట్టుబడి పెట్టకుండా త్రూ ఒక ప్రొఫెషనల్ ఏజెంట్ ద్వారా మనం అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తాం అనమాట. అతను రిస్క్ ఎక్కడుంటే అక్కడ నుంచి మార్చి రిస్క్ లేని దగ్గరికి పెడతా ఉంటాడు. సో అందుకోసమని mutual funds డివైడ్ చేస్తుంటారు. అంటే అతను ఆ యొక్క ఫండ్ని మార్చేదాన్ని బట్టించి ఈ యొక్క ఫండ్స్ అనేటివి డివైడ్ అవుతాయి. అందులో వచ్చి large cap mutual funds, Mid cap mutual funds, small cap mutual funds. Large cap mutual funds is nothing but 1 నుంచి 2 అంటే దాపుదాపుగా క్రోస్లో మనకి ఎక్కడైతే టర్న్ ఓవర్ జరుగుతుంటుందో మార్కెట్ కానీ ఏడైనా ఎక్కువగా ప్రాఫిట్ ఉండేటువంటి వాటిలో పెట్టుబడి పెట్టడానికి లార్జ్ క్యాప్ mutual funds అంటారు. Mid cap mutual funds medium, అంత హై బడ్జెట్ కాదు, లో బడ్జెట్ కాదు, మీడియం బడ్జెట్ ఉండేదాంటి వాటిలో పెట్టుబడి పెట్టడం అనమాట. స్మాల్ క్యాప్ వచ్చి తక్కువ investment, 500 crores, 10,000 crores లోపల ఉండేటువంటివి small cap mutual funds. Large and mid cap mutual funds అంటే అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, మీడియంగా ఉండే వాటిలో కూడా పెట్టుబడి పెడతాం. ఇదో రకమైన mutual fund. Multi cap mutual funds అంటే ఎక్కడైతే ట్యాక్స్ ఉండదో ఆడ పెట్టేటువంటి mutual fund అనమాట. ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ అంటారు వీటిని, మల్టీ క్యాప్. ఇవి వచ్చి ఎలక్టివ్గా మనకి నచ్చిన వాటిలో పెట్టుకోవడం, అంటే మార్చుకుంటా పెట్టుకోవడం అనమాట. Next value oriented or contra mutual funds అంటారు. ఇవి కూడా డిపెండింగ్ అపాన్ మార్కెట్ని బట్టించి ఎక్కడ రిస్క్ తక్కువ అక్కడ పెడతారు. Next sector mutual funds. Sector అనేటువంటివి ఫర్ ఎగ్జాంపుల్ ఒకే రకమైన సెక్టర్లో ఫార్మా కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఏదైనా ఒకే రకమైన దాంట్లో పెట్టేటువంటి mutual funds. ఇంకొకటి థర్మాటిక్ mutual funds. ఇది కూడా ఒకే రకమైన సెక్టారు, కాకపోతే కొంచెం మెడికల్ రిలేటెడ్ వాటిలో పెడతా ఉంటారు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ అనమాట, మన అంటే మన కంట్రీ కాకుండా ఎక్కడైనా పెట్టేటువంటి mutual funds. Next dividend yield funds అనమాట. డివిడెండ్స్ మనకి ఇచ్చేటువంటి funds is nothing but debt funds. టోటల్గా 11 రకాల mutual funds డివైడ్ చేసుకుంటారు. అంటే 11 రకాలుగా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో వీటిలో మనం ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు, అసలు sip ఎలా చేసుకోవాలా, sip అనేది ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్టింగ్ అంటే అందరూ చెప్తా ఉంటారు sip ఎలా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ sip దేంతో స్టార్ట్ చేయాలా, సెకండ్ దేంతో స్టార్ట్ చేయాలంటే sip అనేది మనము రెండు రకాలుగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకటి త్రో ఏజెంట్ ద్వారా, నేను చెప్పాను కదా నేను ఏజెంట్ ద్వారా చేశాను అని, త్రో ఏజెంట్ ద్వారా అయినా sip మనం కన్వర్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒక కంపెనీకో లేదా ఒక ఫిక్స్డ్గా ఈక్విటీలో ఉన్న బ్యాలెన్స్లో దేంట్లో మనకు సెలెక్ట్ చేసుకొని ఫండ్ ఏజెంట్ ద్వారా పెట్టచ్చు. ఇంకొకటి వచ్చి డైరెక్ట్ డిమాట్ అకౌంట్ ద్వారా కూడా మనమైతే ఫండ్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. కంపేరింగ్ టు ఏజెంట్ ద్వారా కన్నా డైరెక్ట్ డిమాట్ అకౌంట్లో మనకి ప్రాఫిట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏజెంట్కి సమ్ కమిషన్ ఇవ్వాలన్నమాట. ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్కి ఏజెంట్కి మనకి మధ్యలో ఏజెంట్ అనే వ్యక్తి కమిషన్ పర్పస్తో పనిచేస్తాడు కాబట్టి మనకు వచ్చేటువంటి లాభాల్లో కూడా కొంచెం అతనికి ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనకి నాలెడ్జ్ ఉంది, మనం డైరెక్ట్గా చేసుకోగలుగుతాము అంటే డైరెక్ట్ డిమాట్ అకౌంట్ ద్వారా కూడా mutual fund సెలెక్ట్ చేసుకొని మనము mutual funds sip అనేది సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి మెయిన్గా వచ్చి 11 రకాలు చెప్పినా కూడా స్టాక్ మార్కెట్లో ఎక్కువగా రన్ అయ్యేటివి వచ్చి ఈక్విటీస్, డెత్, ఈక్విటీ కానీ డెత్ కానీ, లేదా ఈ రెండింటి మధ్యలో అంటే మిక్సింగ్ ఉండేటివి.
ఈక్విటీ మార్కెట్లో ఎలా అంటే మనం ఎంత పెట్టుబడి పెడతామో దాన్ని స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం, అంటే రిస్క్ తీసుకొని పెట్టేదాన్ని మనం ఈక్విటీ mutual funds అంటాము. డెట్ ఫండ్స్ వచ్చి గవర్నమెంట్ బాండ్స్ అనమాట. సెక్యూరిటీ ఉండేటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది, దాంట్లో ఎక్కువ ప్రాఫిట్ అయితే రాదు, ఫిక్స్డ్ ఇన్కమ్. కాకపోతే మనం పెట్టినటువంటి అసలుకి ఎటువంటి డోకా లేకుండా మనకైతే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా బ్యాలెన్స్డ్ హైబ్రిడ్ ఫండ్స్ వచ్చి ఈక్విటీ, డెట్ ఈ రెండిట్లో కలిపి పెడతాం. కొంచెం రిస్క్ ఉంటుంది, కొంచెం సెక్యూరిటీ ఉంటుంది, కొంచెం ఇన్కమ్ ఉంటుంది. కంపేరింగ్ టు ఈక్విటీ కన్నా తక్కువ ఉంటుంది, డెట్ ఫండ్ కన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని hybrid funds, balanced funds, flexi funds అని అంటాం. ఇవి ట్యాక్స్ సేవింగ్ mutual funds అన్నారు కదా, సో ఈ ట్యాక్స్ సేవింగ్ mutual funds కూడా is nothing but debt కిందే వస్తాయి అనమాట, లేదా బ్యాలెన్స్లో కూడా తీసుకోరు. అంటే ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటుంది, మనకి సేవింగ్ కూడా ఉంటుంది. ఇంకా ఫైనల్ ఈక్విటీలో టైప్స్ అన్నాను కదా, large cap, mid cap, small cap. ఈ మీ ఈక్విటీ ఫండ్స్లో రిస్క్ తీసుకున్నా కూడా పెద్ద పెద్ద కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడమా, మీడియం కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమా, లేదా స్మాల్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం, దాన్ని బట్టించి మనకు ప్రాఫిట్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. Large cap funds is already 20,000 పైన వాటి యొక్క టర్న్ ఓవర్ ఉండేటువంటి కంపెనీలు నేను ఆల్రెడీ చెప్పాను మీకు. సో వీటిలో మనం సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తాం. మోస్ట్ ఆఫ్ దెమ్ ఎన్ని రకాలున్నా ఈ మూడిటి మీదే డిపెండ్ అయి ఉంటుంది mutual fund మార్కెట్ మొత్తం. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, లేదు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా అంటే మంచి ఏజెంట్ ద్వారా అని, లేదా మనం చర్చ చేసి మార్కెట్లో ఏది రన్ అవుతా ఉంది, ఏది బాగా పోతా ఉంది, ఎందులో బాగా ప్రాఫిట్ ఉంది, వాటి అంటే ఆల్మోస్ట్ అలా ఒక 2 years, 3 years, 4 years ముందు నుంచి వాటిని ఎంక్వైరీ చేసుకొని ప్రాఫిట్ ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, గ్రోత్ అవుతుందా లేదా చెక్ చేసుకుని మనం ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో అప్పుడు మంచి లాభాలను అయితే ఆర్జించవచ్చు. కాకపోతే ఇందులో రిస్క్ కూడా బాగా ఎక్కువ ఉంది. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్సు, నెక్స్ట్ నేను సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. నేను ఏ విధమైన ఏజెన్సీ కానీ ఏజెంట్గా కానీ పనిచేయట్లేదు. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినా యూటిలైజ్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి అయితే చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.